నిర్మల భాసితంబైన నీ వదనమ్మునుగాంచ కాంక్షతోన్ కూర్మిని గల్గినట్టి సుమకోమలమూర్తి విపంచికాశ్రుతి కర్మల వల్ల భాసిలిన కష్టము బాపుచు రక్ష సేయుచున్ ధర్మ వివర్ధనాస్పద విధమ్ముల జ్ఞానము నిమ్ము భారతీ.
త్రిగుణ సృష్టియందు దీపించి సత్యము భంగిదోచు స్వప్రభా నిరస్త కుహకుడెవ్వడతని గోరి చింతించెద ననఘు విశ్వమయుని ననుదినంబు.
బాలేందుజ్వల కాంతి సుందర జటాబంధములు ఆకాశ సీమాలంకారములై నటచరణ విన్యాసములుజ్జత్కళా వ్యాలోల అద్భుత విద్యలు ఈ భువన కళ్యాణములై పొల్చు నీ కేళీ తాండవలోల రూపమెడదన్ కీలింతు సర్వేశ్వర.
రాడాచూడ సమస్త భూతములలో రాజిల్లు వాడిచ్చటన్ లేడా పారుని చిచ్చరమ్ముదొలగన్ లీలాగతింద్రోచి నా కీడా నేడభయ ప్రధానమతడూహింపన్ నతత్రాతమున్ గాడాయందరి గావడీయడల మత్కర్మంబుదానెట్టిదో.
దేవీ నిత్య కృపా విలాసిని మణిద్వీపావని వాసిని శ్రీ విద్యావరదాయిని త్రిభువన క్షేమంకరుద్యోగిని భావాతీత పవిత్ర వేద వచన వ్యాఖ్యాన చిద్రూపిణి నీ వాత్సల్య వరాప్తికై కొలుతు నిన్నిత్యం కామేశ్వరి.
శ్రీ విలసిత ధరణీతనయా వదన సరోజ వాసరాధిప సీతరాజీవదల నయన నిఖిల ధరావరసుత సుగుణధామ రాఘవ రామ.
మేనున స్వచ్ఛ కంతి పస మేరిన వాడును నాలుగు చేతులన్ పూనినవాడు చిన్నగవు పుల్పుల చెమ్ముచు వెండి కొండపై ఏనుగు మోము సామి ఒకడెల్కపైన్ విహరించు దృశ్యము మానస వీధులందు క్షణమాత్రము చూడ తలంతు నిర్మిలిన్.
లలిత స్కంధము కృష్ణమూలము శుక ఆలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సువన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల బాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరూర్విన్ సద్విజశ్రేయమై.
మల్లెలు దూసిపోయు మధుమాసము వచ్చె నవప్రియమ్ముగాన్ ఉల్లము పల్లవింప నదిగో కలనాదము సేయుచుండే సంఫుల్లములయ్య పుష్పవనముల్ ఫలముల్ రసనిర్భరం ములి చల్లని వేల దెల్పెదను చక్కగా మీకు శుభాభినందనల్.
నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడువాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లెడు మోవాడొకడు చెల్వల మానధనంబు తెచ్చెనో మలియలారా మీ పొదల మాటున లెడు కదమ్మ చెప్పరే.
రమణీయామర సాహితీ విమల తీర్థస్నాతవై రమణీయామర సాహితీ విమల తీర్థస్నాతవై సత్కృతి ప్రమదా మోహన భావమూర్తి సుమనో రాజత్కలావేశ ఉత్తమ సంస్కారము రూపుగొన్న సుమతి తారుణ్య లావణ్య భావము పెంపొందగా శ్రేయమున్గొనుమో నిత్య స్ఫూర్తితో. సత్కర్
విరిసెను వెన్నెలరేయిని మురిసెను మంగళమనంగ ముగ్ధ మనోజ్ఞ సరియవరు శ్రీలనొసగగ సిరిసిరి మువ్వలు కలిగిన శ్రీ గజలక్ష్మి.
వర గోవింద కథా సుధారస మహావర్షోరుధార పరంపరలంగాక బుధేంద్ర చంద్ర ఇతరోపాయానురక్తిం ప్రవిస్తర దుర్దాంత దురంత దుస్సహ జనుస్సంభావితానేక దుస్తర గంభీర కఠోర కల్మష కనద్దావానలం వారుణే.
ఏపుగ విద్యలన్ గరచి ఎల్లరు మెచ్చగలట్టి విజ్ఞతన్ రేపటి పౌరులై సకల రీతుల నీతికి నిల్చి జాతికి ప్రాపుగనుండగా దగిన బాలురక వెతలిట్టి దుస్థితిన్ బాపు విధానమొక్కటే సమాజము సద్గతి నందు మార్గము.
మన సారథి మన సచివుడు మన వెయ్యము మన సఖుండు మన బాంధవుడున్ మన విభుడు గురువు దేవర మనలను దిగనాడి చనియ మనుజాధీశా.
శంకర శివనీలకంఠుడ చంద్రశేఖర కావరా, వంకగా నెలవంకనేగను వైభవా జగదీశ్వరా, బింకమింతయులేదటంచును పేర్మి చూపు నటేశ్వరా, టంకమేదియు కోరలేవు జటాధరా గిరిజాపతి.
శరదిందు ప్రతిమాన మానసముతో చారుస్మిత శ్రీలతో స్ఫురదిందీవర నేత్రయుగ్మరుచితో శుభ్రప్రభారాశితో కర సందీపిత వల్లకీ కలిత సత్కళ్యాణ రాగాలతో సరసన్ నిలువుమా నేటి వాక్సభ నమస్కారం వాగీశ్వరి.
శ్రీ సముపేతముల్ తెలుగు సీమల అన్నవరమునందునన్ భాసుర రత్నశైల సుమ బంధుర సౌరభమేచు చోట పంపాసి శిరస్థలముల రమాసతి కూడి వసించు దేవ నీవే శరణంచు నమ్మి పచరింతుము మృక్కులు స్వీకరింపుమే.
మనసొక మంచి గంధముగ మారును పో శివపాదమంటుచో, మనసొక మాన్య ధూపముగ మారును పూర్వపు వాసనల్ విడున్, మనసొక దివ్య దీపముగ మంగళమౌ కలతో వెలుంగిడున్, మనసొక మంత్ర పుష్పమయి మానితమౌ శివమ్రోల చేర్చగన్.
గోవు పాలు గరిటెడైనను చాలు కడివెడైననేమి ఖరము పాలు చదువు.